ఎక్సైజ్ కార్యాలయం ఎదుట వైఎస్ఆర్సీపీ నేతల ఆందోళన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని ఒక కుటీర పరిశ్రమగా మార్చి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల ప్రజల ప్రాణాలని హరిస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నియోజకవర్గం వివి నగర్ ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఉన్న ఎక్సైజ్ కార్యాలయం ఎదుట కల్తీ మద్యంపై సిబిఐ విచారణ జరపాలంటూ నినాదాలతో భారీ ఎత్తున ర్యాలీగా నిరసన తెలుపుతూ ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ కి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, స్థానిక నియోజకవర్గం కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర జిల్లా నాయకులు, వైఎస్ఆర్సీపీ జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
కల్తీ మద్యాన్ని వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్.
కల్తీ మద్యం వద్దు వద్దు, నారావారి కల్తీ మద్యం.
కల్తీ మద్యం రద్దు కాపాడాలి, కాపాడాలి. కల్తీ మద్యం నుంచి ప్రజల ప్రాణాలు. నారావారి మద్యం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, విజయ్ కుమార్ రెడ్డి నాయకత్వం. బెల్ట్ షాపులు వెంటనే రద్దు చేయాలి. బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
బెల్ట్ షాపులు రద్దు చేయాలి.
అటు బండి, అటు బండి, అటు జరగండి రా, అటు బండి రా.
రాష్ట్రంలో బయటపడినటువంటి కల్తీ మద్యం స్కామ్ ఏదైతే ఉందో దాని మీద సవివరమైనటువంటి విచారణ జరిపి బెల్ట్ షాపుల్ని రద్దు చేయండి.
సార్ సార్ వెనక్కి రండి ఒకరు.
వేలాదిగా, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి రూరల్ మండలంలోని ప్రతి ఒక్క గ్రామంలో కూడా, అదేవిధంగా శివారు ప్రాంతాలైనటువంటి రూరల్ నియోజకవర్గ మున్సిపల్ వార్డ్స్లో సైతం వందల కొద్దీ ఈ బెల్ట్ షాపులు ఏర్పాటు చేయడం జరిగిందండి. దయచేసి ఈ కల్తీ మద్యాన్ని విచ్చలవిడిగా అక్కడ అమ్ముతూ ఉన్నారు. అందరూ కూడా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ అదేవిధంగా ప్రాణాల మీదకు తెచ్చుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి గౌరవనీయులైన మిమ్మల్ని వీటి మీద దృష్టి పెట్టి తప్పనిసరిగా ఈ కల్తీ మద్యాన్ని నిర్మూలించాల్సిందిగా, అదేవిధంగా బెల్ట్ షాపుల్ని తీసివేయాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున మేమందరం కూడా మిమ్మల్ని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మిమ్మల్ని అభ్యర్థించడానికి రావటం జరిగింది సార్. ప్లీజ్.
ఓకే.